క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి కోర్టులో అపూర్వకి దిమ్మ తిరిగేలాగా రిపోర్టు రాబోతుందా? ఎంతగానో ఎదురు చూస్తున్న అపూర్వకి ఆఖరి నిమిషంలో గగన్ వచ్చి భూమి విషయంలో అసలు సిసలైన కీలకమైన నిర్ణయం కోర్టులో రాబోతుందా? జడ్జి గారు మరి ఇచ్చిన రిపోర్టుకి ఒక్కసారిగా కింద పడిపోయిన అపూర్వ, అసలు గగన్ ఏం చేశాడు? గగన్కి శరత్చంద్ర కూతురు భూమి అవ్వటం ఇష్టం లేదు కదా, మరి ఇప్పుడు గగన్ చేతుల మీదుగానే భూమి శరత్చంద్ర కూతురని నిరూపించబడుతుందా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. అలాగే భూమి నిర్దోషి అని బయటికి వచ్చి మరి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించినట్టుగా వీళ్ళిద్దరి పెళ్లి జరగబోతుందా? అలా జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి అంతులేని ఆనందంతో ఓ ఊగిపోతూ ఉంటుంది అపూర్వ. సాధించాను, సాధించాను, లేకపోతే అది ఈ ఇంటి వారసురాలుగా ఈ ఇంట్లో అడుగు పెట్టాలని చూస్తుందా? బావేమో బావను కూడా చంపే ప్రయత్నం చేస్తుందా? అలా ఎప్పటికీ నా కంఠంలో ప్రాణం ఉండగా భూమి ఇంటి వారసురాలు కానే కాదు, అవ్వదు. ఇవాళ కోర్టులో దానికి జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టబోతున్నాను అని చెప్పేసి మైండ్ వాయిస్ మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే గోరింటాకు వస్తుంది. ఏంటమ్మాయి, ఏమన్నా కొంచెమైనా విషయం తెలిసిందా? ఇంకా మనం రేపు కోర్టుకు వెళ్ళాలి కదా, కోర్టులో ఆ భూమి ఆ ఇంటి వారసురాలని చెప్పి రిపోర్ట్ వస్తే తర్వాత నీ ప్లాన్ ఏంటి? అది ఇంట్లో కూడా ఉండనివ్వదేమో. ఇప్పుడే నేను వెళ్ళిపోతానమ్మాయి, ఎందుకు వచ్చింది, గెంటేసేదాకా తెచ్చుకోకూడదు కదా అనగానే, పిన్ని నీకు ఆలు లేదు చూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టుంది నీ వ్యవహారం. ఇంకా తీర్పు కూడా రాలేదు కదా పిన్ని, అయినా నేను రానిస్తానా? ఆ భూమి ఈ ఇంటి వారసురాలుగా వస్తుందా? ఏం మాట్లాడుతున్నావు? అంటే నీ దగ్గర ప్లాన్ ఉందా అమ్మాయి? ప్లాన్ ఏంటి? ఆ సైంటిస్ట్ని మన రౌడీలు వెళ్ళి బెదిరించారు కదా, ఇంకా వాడు ఒప్పేసుకున్నాడు. ఇక నీకేం బెంగలేదు. భూమి విషయంలో రిపోర్ట్ తారుమారైపోయింది. తను బావ కూతురు కాదని చెప్పి రిపోర్ట్ తయారు చేశాడు, ఇచ్చేశాడు కూడా. ఇంకా టెన్షన్ పడకు అని చెప్పేసి అంటుంది. అవునా అమ్మాయి, నువ్వు బంగారాన్వి.
నేను ఇంతకు ముందంతా కాకి బంగారం అనుకున్నా, ఇప్పుడు నువ్వు మేలిం బంగారంలా కనిపిస్తున్నావు అపూర్వ అని చెప్పేసి ఇంకా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి చాలా టెన్షన్ పడుతుంది. ఎందుకంటే తను కోర్టులో వెళ్ళొచ్చిన తర్వాత శరత్చంద్ర గారి కూతురు తనే నన్ను నిరూపించిన తర్వాత మరి గగన్ గారు ఇప్పటిలాగానే నన్ను ఆదరిస్తారా? మరి అతని మనసులో నేను ఉంటానా? నన్ను అంగీకరిస్తారా? ఆయన మాటలు చేతలు చూస్తుంటే ఏదో ఒక సాటి మనిషికి సహాయం చేస్తున్నట్టే ఉంది కానీ ప్రేమించిన అమ్మాయికి చేస్తున్నట్టు అనిపించటం లేదు అని చెప్పి తను ఆ ఇంట్లో దాచుకున్న శరత్చంద్ర అపూర్వ శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో తీసి చేత్తో నిమురుతూ కన్నింటి పర్యంతం అవుతుంది భూమి. ఏ కూతురికి రాని అగ్ని పరీక్ష, ప్రమాదంలో తండ్రి, అలాగే అతని కూతురు కాదా అని చెప్పి నాకు ఈ అగ్ని పరీక్ష ఎలా దాటుతానో ఏం చేస్తానో తెలియటం లేదమ్మా. నన్ను మీరే నన్ను గట్టెక్కించాలి ఈ సుడిగుండం నుంచి. ఏదో ఒకటి జరిగి నేను మీ కూతురునని నిర్ధారణ జరగాలి, అదే నా కోరిక అని చెప్పేసి బోరున ఏడ్చేస్తూ ఉంటుంది. అలా ఏడవంగానే ఇంకా అటుగా వెళ్తున్న గగన్ చూస్తాడు. చూసి ఏంటి ఇంత అర్ధరాత్రి అవుతున్నా ఈ భూమి నిద్రపోకుండా ఏం చేస్తుందబ్బా అని చెప్పి అనగానే చేతిలో ఫోటోతో కుమిలి కుమిలి గుండెలకి హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. అసలు ఈ భూమికి ఏమైంది? ఫస్ట్ నుంచి చాలా నమ్మకం పెట్టుకుంది ఆ శరత్చంద్ర గారి కూతురునని, కానీ ఎంతవరకు నిజం అని చెప్పేసి చూస్తూ అసలు ఏంటి తన బాధ అనుకుంటూ లోపలికి వస్తాడు. డోర్ నాక్ చేయంగానే రండి సార్ అని చెప్పి అంటుంది. ఏంటి ఇంకా నిద్రపోలేదా అని చెప్పి అడుగుతాడు గగన్. నిద్ర పడితే కదా సార్, రేపు తెల్లవారితే కోర్టులో కేసు వాయిదాకు వస్తుంది, అక్కడ ఏం జరుగుతుందో ఏమవుతుందోనని చెప్పలేని ఉత్కంఠగా ఉన్నాను, దాంతో నిద్ర పట్టడం లేదు. అయినా నా తండ్రి శరత్చంద్ర నేనే చెప్పుకోవడానికి అది ప్రజానీకం తెలియడానికి కోసం టెస్ట్ చేసుకుని మరీ చెప్పుకోవాల్సిన అవసరం వచ్చింది, అలా దిగిపోయింది నా జీవితం అని చెప్పేసి కన్నీరు మున్నీరు అవుతుంది. చూడు భూమి, దేనికి కూడా ఒక హద్దు ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది. నిజంగా న్యాయమే గెలవాలి అనుకుని నేను కోరుకుంటాను. అంటే మీరు నేను గెలిచిన తర్వాత నన్ను మీకు భార్యగా అంగీకరిస్తారా? అది నేను అంగీకరించటము నువ్వు అంగీకరించటమో కాదు, కాలం చెప్తుంది భూమి. కాలంతో పాటు మనం వెళ్ళిపోవటమే. ఇది చెయ్యను, ఇది చేయకూడదు అని చెప్పే మాటలు వినకూడదు అని చెప్పేసి నువ్వు నిర్దోషిగా బయటకు వస్తావు. అలాగే నువ్వు నిజంగానే శరత్చంద్ర గారి కూతురువైతే డిఎన్ఏ రిపోర్ట్ కూడా నీకు సపోర్టివ్గానే వస్తుంది, వెళ్ళి నిద్రపో అని చెప్పేసి చెప్పంగానే భూమికి కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది. Thanks Gagan గారు, మీకు మా నాన్నగారి మీద ఉన్న కోపం కూడా మంచితనంగానే కనిపించి నాకు చెప్పాల్సినవన్నీ చెప్పారు, చాలా thanks అని చెప్పేసి మనసులోనే ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా పడుకోమని చెప్పంగానే గగన్ కూడా వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళి నిద్రపోతాడు. భూమి మాత్రం కళ్ళు కాయలు కాచేలా చూస్తూ ఉంటుంది. ఇదంతా అక్కడ శరత్చంద్ర కోమాలో, ఇక్కడ భూమి కన్నీరు మున్నీరుగా తల్లి శోభాచంద్ర ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. తన బిడ్డకి వచ్చిన కష్టం ఎవరైనా వచ్చి తప్పించాలని చెప్పి కోరుకుంటుంది. కానీ తన సొంత కూతురు అయ్యుండి కూడా తన ఇంటికి చేరకుండా, తన ఆస్తిని తన కూతురికి దక్కనివ్వకుండా మరి అపూర్వ ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఆ ఇంటికి దూరం చేసింది. నా కూతుర్ని ఆ ఇంటికి తండ్రిని దగ్గర చేసి త్వరలోనే శరత్చంద్రకి మరి స్పృహలోకి వచ్చేలాగా ఏదో రకంగా చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటూ ఆత్మ దూరంగా ఉండి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దుటే తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత ఎప్పుడూ కూడా గగన్ మార్నింగే 6 o'clockకి లేచి యోగా చేసుకుంటూ ఉంటాడు. మరి ఈరోజు రూమ్లో నుంచి బయటికి రాడు, రూమ్లోనే ఉండిపోతాడు. తనకి ఒక గిల్టీనెస్ అనేది పట్టుకుంటుంది. భూమి విషయంలో భూమి గెలవాలని కోరుకుంటున్నాడు. అలాగే గెలిస్తే భూమి తనకి దూరం అవుతుందని తెలుసు. ఎందుకంటే శరత్చంద్ర గారి కూతురంటే మరి గగన్కి పడదు కాబట్టి. మరి రేపు కోర్టులో ఏం జరగబోతుంది, భూమి అతని కూతురేనా అని చెప్పేసి అనుకుంటూ తెల్లవారిన సూర్యుని చూడటానికి ఇష్టపడకుండా లోపలే ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి అసలు నిద్రైపోదు. వెంటనే లేచి స్నానం చేసుకుని ఇంకా దేవుడి మందిరంలోకి వచ్చి పూజ చేసుకుంటుంది. చేసుకుని, స్వామి, ఈరోజు ఆ డిఎన్ఏ రిపోర్ట్లో నేను నా నాన్న కూతుర్నని, నేను నిర్దోషిగా బయటికి రావాలి, ఇంతకు మించి నేను ఏం కోరుకోవటం లేదు అని చెప్పేసి మందిరంలో కూర్చుని పూజ చేసుకుంటూ ఉండగా అక్కడికి శారద వస్తుంది. ఆంటీ, మీరు నన్ను ఆశీర్వదించండి ఆంటీ, నేను ఈ కేసులో గెలవాలని, ఆ రిపోర్ట్లో మా నాన్నకి సపోర్టివ్గా రావాలని, నా మనసులో ఉన్న కోరిక నెరవేరాలని ఆశీర్వదించండి అనగానే శారద దీర్ఘ సుమంగళి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు నా కొడుకుతో అని చెప్పేసి ఆశీర్వదిస్తుంది. మీ ఆశ మీరు కోరుకున్నది నిజమే, కానీ మీ అబ్బాయి మనసులో కూడా నా మీద ప్రేమ రావాలి కదా ఆంటీ అని చెప్పి, అదేంటోనమ్మా, వాడిష్టపడినప్పుడు నువ్వు దూరంగా ఉండటం, నువ్వు ఇష్టపడినప్పుడు వాడు దూరంగా ఉండటం, అసలు ఆ వాడికి గగన్ అని నీకు భూమి అని పేరు పెట్టినందుకు సరిపోయిందనిపిస్తుంది. అదేంటంటీ అలా అంటారు? అవును, భూమి కింద ఉంటుంది, ఆకాశం పైన ఉంటుంది.
ఆ రెండింటి పేర్లు మీకు పెట్టడంతో నాకే ఇప్పుడు అర్థమవుతుంది. ఎప్పటికీ కలిసే ఉంటాం ఆంటీ. మీ అబ్బాయి మీద నాకు నమ్మకం ఉంది, తను నన్ను అంగీకరిస్తాడు అని. ఎందుకో తెలుసా అని చెప్పేసి అంటుంది. ఎందుకు భూమి, నువ్వు ఆ శరత్చంద్ర గారి కూతురు అని తెలిస్తే గగన్ దగ్గర కూడా చేరనివ్వడని చెప్పేసి అనుకుంటున్నాను. అవునా ఆంటీ, మీరు అనుకున్నది నిజమే. కానీ మా నాన్న ఆయనకి ఆగర్భ శత్రువే. కానీ ఆయన అలా లేరు. ప్రేమ ఆయన్ని మార్చేసింది. ఒకప్పుడు గగన్ గారికి దేవుడి మీదే నమ్మకం లేదు. దేవుడంటే అసలు తను గుడికే వచ్చేవారు కాదు. కానీ నేను వచ్చిన తర్వాత ఆయనలో మార్పు వచ్చేసింది. నా కోసం మొక్కుకొని నా ప్రాణాల కోసం పోరాడారు. ఇప్పుడు కూడా ఆయన కూతుర్నని ఆయనే పోరాడతారు చూడండి. ఏంటి భూమి, నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు. గగనే మీ నాన్నను శరత్చంద్రాన్ని పోరాడతాడంటున్నావు. ఏంటా నమ్మకం? ఏంటా నమ్మకం అన్నది మీరే చూస్తారు కదా. కోర్టుకి టైం అవుతుందంటీ, వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది. అమ్మాయి వెళ్ళి అన్నయ్యని పిలుచుకురా అని చెప్పి అనగానే, అమ్మో అన్నయ్యని నేను పిలవలేనమ్మా అని చెప్పేసి అంటుంది. పిలవలేకపోవడం ఏంటి, అన్నయ్య ఏమన్నా దయ్యమా భూతమా? రమ్మని చెప్పు వస్తాడు. మమ్మల్ని కోర్టుకు తీసుకెళ్ళాలి కదా, వాడు కోర్టుకు వస్తాడు అని చెప్పేసి అనగానే, ఎందుకన్నా మంచిది నువ్వే వెళ్ళి పిలమ్మా, అన్నయ్య నేను పిలిస్తే రాడు అని చెప్పేసి పూర్ణి అంటుంది. సర్లే నేనే వెళ్తానుండు అని చెప్పి గగన్ రూమ్లోకి వెళ్తుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ హాల్లో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఎన్ని ప్రయత్నాలు చేశాను, ఏ విధంగా భూమిని గెలిపించాలి అనుకున్నాము, ఈ ఇంటికి వారసురాలిగా తీసుకురావాలి అనుకున్నాను. కానీ డబ్బు మనిషిని మార్చేస్తుందా? మార్చలేదు. కానీ రౌడీలు, రాజకీయం మనిషిని మార్చేసింది. ఆ సైంటిస్ట్ను కూడా ఈ అపూర్వ బెదిరించి తన కంట్రోల్కి తెచ్చుకుంది. అసలు ఇంకా జీవితంలో భూమి ఈ గుమ్మంలోకి వస్తుందా? అసలు ఏంటి పరిస్థితి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, ఏంటి కృష్ణప్రసాద్ ఏంటో ఆలోచిస్తున్నావేంటి? భూమిని హాయిగా ఈ ఇంటి వారసురాలుగా తీసుకొద్దామని అనుకున్నావా? ఆలోచన తారుమారయ్యేసరికి పాపం బెంగ పెట్టేసుకుంటున్నట్టున్నావు అని చెప్పేసి కొంచెం కించపరిచినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా నక్షత్ర కూడా అక్కడికి వస్తుంది, గోరింటాకు వస్తుంది. కృష్ణప్రసాద్ ఆలోచించి ఆలోచించి ఒక్కసారిగా లేచి నించుంటాడు. చూడు అపూర్వ, నిన్ను నేను మా బావగారి భార్యగా మర్యాద ఇస్తానే తప్ప అదొక్క విషయం పక్కన పెడితే నువ్వు నాకంటే అసహ్యం, అసలు నువ్వు మనిషివేనా, మృగానికి నీకు తేడా ఏముంది అనగానే కృష్ణప్రసాద్, అవును కృష్ణప్రసాద్నే, మరి ఇంత ఇంత దారుణానికి ఒడిగడతావా? ఒక ఆడపిల్ల నీకు ఉంది, ఇంకొక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటున్నావు, సిగ్గనిపించటం లేదు? డబ్బుతోని భయంతోని నరరూప రాక్షసులాగా మారిపోయావు. ఆ డిఎన్ఏ రిపోర్టుని కోర్టులో నీకు అనువుగా వచ్చేలాగా మార్చుకున్నావు. నువ్వన్నీ నిరపరాధంగా అంటావేంటి? నేను మార్చుకోవటం ఏంటి? ఏంటి కృష్ణప్రసాద్ అనగానే, తెలుసా పూర్వ, నువ్వెన్నెన్ని పథకాలు వేశావో, ఎవరెవరిని కలిసావో, లాస్ట్కి నీ దారికి తెచ్చుకుని భూమిని బలిపశువుని చేయాలి అనుకుంటున్నావు. కానీ దైవం ఒకటి ఉంటుంది. ముఖ్యంగా నా చెల్లి శోభాచంద్ర ఉంది, కూతుర్ని బలిపశు చేస్తే ఊరుకోదు అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. అంటే కోర్టు కూడా నిరూపించిన తర్వాత కూడా నువ్వు ఇంకా నమ్ముతున్నావా దేవుడు ఆ దయ్యం అనని అనగానే, నమ్ముతాను పూర్వ, నువ్వు నమ్మకపోయినా దేవుడు అనేవాడు పాపాలకి శిక్ష వేయడానికే ఉంటాడు. నీ ఆత్మాభిమానం, ఆత్మ గౌరవాన్ని కించపరిచేలాగా, నిన్ను ఓడించేలాగా ఎవరో వస్తారు, అది నా కొడుకే వస్తాడు, చూస్తూ ఉండు. <laughs> నీ కొడుకు వస్తాడని ఊహిస్తున్నావా? అసలు నీ కొడుక్కి శరత్చంద్ర గారి కూతురు భూమి అంటేనే పడదు. అలాంటిది కోర్టుకు రావడానికి కూడా ఇష్టపడ్డు, ఎందుకంటే ఇది ఫైనల్గా తీర్పు కాబట్టి. నువ్వు నమ్మినట్టుగా భూమిని నీ గగన్ కొడుకు కాపాడలేడు, ఇంకా ఎవరూ కాపాడలేరు. అది కోర్టులో తీర్పు వచ్చిన తర్వాత డైరెక్ట్గా స్టేషన్కే వెళ్ళిపోతుంది, దానికి శిక్ష పడుతుంది. ఆ శిక్ష కూడా అది అనుభవించేది ప్రసాద్. నేనేం చేస్తానో తెలుసా? జైల్లోనే 1-2 రోజుల్లోనే మటాష్ అయిపోతుంది. అది నాతో పెట్టుకుంది. దానికి నేను ముందే చెప్పాను, ఈ పనులన్నీ నీకెందుకు భూమి, ఎంతో కొంత డబ్బిస్తాను, ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపో, నీకు నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకో, ఆనందంగా గడుపు, మా జీవితంలోకి రావద్దు అని చెప్పాను. కానీ అదేం చేసింది, పిట్ట కొంచెం కూతఘనం అన్నట్టు నా మీదకే అవాకులు చవాకులు, నన్ను ఎదిరించడానికి, నా కూతుర్ని ఎదిరించడానికి ఓ మొనగత్తిలాగా వచ్చింది. ఇప్పుడు ఏమైంది దానికి? ఇప్పుడు అందరి ముందు అభాస్పాలు, డబ్బు కోసం కక్కుర్తిపడి శరత్చంద్ర గారిని చంపాలనుకుంది, తిరిగేసి డిఎన్ఏ రిపోర్ట్ కూడా అబద్ధపు రిపోర్ట్ తెప్పించుకోవాలనుకుంది అని చెప్పి ఒక స్టాంప్ అయితే పడిపోతుంది. దాన్ని నేనే చంపక్కర్లేదు, అదే చచ్చిపోతుంది అని చెప్పేసి పక్క పక్క నవ్వుతూ ఉంటే, శభాష్ మమ్మీ బాగా చెప్పావు, ఒక హైఫై ఇచ్చుకో అని చెప్పేసి తల్లితో చాలా బాగా చెప్పావు అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఇంకా అలా మురిసిపోతూ ఉంటే ఎప్పుడైతే భూమి లేదో బావకు ఆప్షన్ లేదు, ఇంకా నన్నే చేసుకుంటాడు. బావా నేను ఇద్దరం చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతాం. అబ్బో ఆ ఊహే అద్భుతంగా ఉందనుకో. ఏంటి మామయ్య నువ్వు కూడా నా కోసమే ఆలోచించవచ్చు కదా, నీకు భూమి కంటే నేనే కదా ఎక్కువ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఛీ మీరు జన్మలో మారు అని చెప్పేసి ఇంకా కోర్టుకి టైం అవుతుందని చెర్రీ చెర్రీ పదరా కోర్టుకి టైం అవుతుంది అనగానే, ఏంటి నాన్న ఇంత ఘోరమేంటి, కళ్ళతో చూస్తాను అనుకోలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా కోర్టుకు టైం అవుతుంటే గగన్ ఇంకా భూమి శారద ఇద్దరు కూడా ఏదో రకంగా ఆయన రాకపోతే మన క్యాబ్లో అయినా వెళ్ళిపోదాం ఆంటీ అని చెప్పేసి అంటుంది. ఉండు భూమి నేను వెళ్ళి మాట్లాడతాను గగన్తో అని చెప్పి గగన్ రూమ్లోకి వెళ్ళంగానే గగన్ లేచి నించుని, అమ్మా నాకు ఒక అనుమానం చెప్పి తీర్చుతావా అని చెప్పి అంటాడు. చెప్పరా. నాకు భూమి చాలా బలంగా నమ్ముతుంది ఆయన శరత్చంద్ర గారి కూతురు అని చెప్పి. నాకెందుకో తను కోరుకున్నది నిజమా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే భూమి ఇప్పటి వరకు నేను చూస్తున్న దాంట్లో ఎప్పుడు కూడా భూమియే నమ్మేదే నిజంగా అనిపిస్తుంది. ఇంతవరకు భూమి శరత్చంద్ర గారి కూతురు కాకూడదు అనుకున్నాను. కానీ ఇప్పుడు తన ప్రవర్తన తన విధానం చూస్తూ ఉంటే తన కూతురే అనిపిస్తుంది. తన కూతురు అయితే నీకు కూడా అలాగే అనిపిస్తుందా అనగానే, చూడు నాన్న, విధిరాతకి ఎవరైనా తల వంచాల్సిందే. ఇది నువ్వో నేనో ఇచ్చిన తీర్పు కాదు, కోర్టు తీర్పిస్తుంది. కోర్టులో మనం వెళ్ళేంత వరకు కూడా ఖచ్చితంగా భూమినే నిర్దోషిగా బయటకు వస్తుంది. తన తండ్రి ఎవరో కోర్టు నిర్ధారిస్తుంది. ఇప్పుడు మనం ఎందుకు నాన్న, కానీ నా మనసులో కూడా భూమి శరత్చంద్ర గారి కూతురని నమ్ముతున్నానని చెప్పి చెప్తుంది. ఇంకా గగన్, నా మనసు ఏమీ బాగాలేదమ్మా, మీరు వెళ్ళండి నేను వస్తాను అని చెప్పేసి అంటాడు. కార్ డ్రైవర్నిచ్చి పంపిస్తాను అని చెప్పి అనగానే ఇంకా భూమి డ్రైవర్ శారద కోర్టుకు వెళ్తారు. కోర్టు దగ్గర మరి కృష్ణప్రసాదు తర్వాత అందరూ ఉంటారు. ఇంకా వెంటనే కారులోంచి దిగి కిందకు వస్తుంది. భూమి మొహం అసలు చూడలేకపోతూ ఉంటాము. ఏ క్షణాలలో ఏ రిపోర్టు ఏం తారుమారు చేస్తుందోనని ఉత్కంఠగా భయంతో చూస్తూ ఉంటుంది భూమి. ఇంకా అలా చూస్తూ ఉండగానే కృష్ణప్రసాద్ చెర్రీ పరిగెత్తుకుంటూ ఇంకా శారదా భూమి దగ్గరికి ఇద్దరి దగ్గరికి వస్తారు. ఏంటి ఏమైంది, ఎందుకింత కంగారు పడుతున్నారు, అంతా ఓకేనా అని చెప్పేసి అంటుంది. అంతా ఓకే శారదా, కానీ ఆ అపూర్వ మామూలు ఆడది కాదు.
పాపం ఆ సైంటిస్ట్ని పిల్లలతో పాటు ఒక్కసారిగా చంపేస్తానని బెదిరించేసరికి రిపోర్టుని రాంగ్గా తయారు చేసి పెట్టారట. ఇప్పుడు ఆయన చేతుల్లో ఏమీ లేదు. ఆ రిపోర్టు కనుక వస్తే భూమికి శిక్ష తప్పదు, అలాగే ఆ ఇంట్లో ఉండే అర్హత కోల్పోతుంది. ఇవన్నీ జరిగితే ఎలా ఏం చెయ్యాలో అర్థం కాక నేను మళ్ళా వచ్చానని చెప్పేసి చెప్పంగానే ఆ విషయం తెలుసుకున్న భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునా చెర్రీ, ఇంత జరిగిందా అని చెప్పేసి అనగానే, అవును భూమి, ఈ విషయం నీకు చెప్పాలని ఫోన్ చేశాము, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, అందుకే ఇక్కడికి వచ్చినాక డైరెక్ట్గా చెప్తున్నాము. ఏమో ఇంకా తీర్పిచ్చే 100కి 100, 100కి 100% ఇచ్చే లోపల మన ప్రయత్నం మనం చేద్దాము, ఏమో దేవుడు తర్వాత నీ తలరాత అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా కోర్టుకి టైం అవుతుంది. అందరూ కూడా ఇంకా కోర్టులోకి హాజరవుతారు. ఒకవైపు అంతా భూమికి సంబంధించిన వాళ్ళంతా కూర్చుంటారు. ఒకవైపు అపూర్వ అప్పుడే వస్తుంది. భూమిని చూసి ఎగతాళిగా మాట్లాడుతుంది. ఏంటి తీర్పు నీకే సమ్మతంగా వస్తుందని ఆశిస్తున్నావా భూమి? ఇప్పటికైనా నీ రిపోర్ట్ని నువ్వు వెనక్కి తీసుకుని వెళ్ళిపోతే నీకు అవమానం తప్పకుండా ఉంటుంది, తప్పుతుంది. లేదు ఈ శిక్ష పడాలి అని అనుకుంటే నీకు శిక్ష తప్పదు అని చెప్పేసి అనగానే ఇంకా అపూర్వ ఎక్కువగా మాట్లాడొద్దు, ఇది నాకు మా నాన్నకి మధ్య జరుగుతున్న జీవన్మరణ సమస్య. ఆయన చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. ఆయన కూతురుగా నేను ఆ ఇంట్లోకి రావాలి అంటే నాకు చట్ట ప్రకారం ఆయన కూతురున నిర్ధారణ జరగాలి. జరుగుతుంది, జరిగి తీరుతుంది. నువ్వు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా అది పన్నాగం పారదు అని చెప్పేసి అంటుంది. సరే పద కోర్టులో చూద్దాం, తినబోతు రుచి ఎందుకు అని చెప్పేసి స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇంకా భూమి, ఏంటి మావయ్య, ఏంటి నన్ను ఇంతగా హింసిస్తుంది, నా తండ్రిగా నేను నాకు ఆ హక్కు లేదా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా కారు పక్కనే గగన్ నించుని భూమి ఏడుపంతా వింటూ ఉంటాడు. ఇంకా భూమి మీద ఒక రకమైన జాలితో కూడిన ప్రేమ కూడా కలుగుతుంది. నిజంగా ఒక ఆడపిల్ల స్థానంలో ఉండి తనంతా ఆవేదన చెందటం గగన్ మనసులో గుచ్చుకుంటుంది. ఇంకా అలాగే కానీ ఏం చేయాలి అని చెప్పి అనుకున్న సమయంలో గగన్కే మరి ఒక ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ రావటంతో ఆ ఫోన్లో అంతా మరి ఓకే అని చెప్పేసి ఒక వాట్సాప్ మెసేజ్ కూడా వస్తుంది. ఆ వాట్సాప్ ఓపెన్ చేసి చూసి ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నమ్మలేని నిజం కళ్ళ ముందు మరి కాగితం రూపంలో కనబడుతూ ఉంటే గగన్ మరి నమ్మాలి కదా. కానీ తనకి ఓ పక్కన ఆనందం, మరొక పక్కన బాధ. ఎందుకంటే ఆ వాట్సాప్ మెసేజ్లో ఏముంది, పంపించింది ఎవరు, అసలు గగన్ ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతున్నాడు, సొంత తనకి మేనకోడలు తనకి మరదలవుతుందని తెలిసి ఆనందపడాలా లేకపోతే ఏం జరుగుతుందో తెలియటం లేదని చెప్పి కళ్ళు నీళ్లు వచ్చేస్తూ ఉంటే ఉబ్బెక్కిన కంటనీరుతో కళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు. ఇంకా ఆ మెసేజ్ చూసి లోపలికి వెళ్ళిపోయి కోర్టు కేసులో కూర్చుంటాడు. ఇంకా అందరూ వచ్చిన తర్వాత జడ్జి గారు ఎప్పట్లాగానే లాయర్లు మరి భూమి తరఫున భూమిలో నించోబెట్టి మాట్లాడిస్తారు. ఇంకా భూమి కూడా ఇంతకు ముందులా కాకుండా కొంచెం గట్టిగానే సమాధానాలు ఇస్తూ ఉంటుంది. ఇంకా భూమిని ఆఖరిసారిగా ప్రశ్నించిన లాయర్ మిలాడ్, ఈ దోషి అనే ఈ భూమి కోర్టుని మభ్యపెట్టి పక్కదోవ పట్టించాలని తను శరత్చంద్ర కూతురని ఆరోపించి మరి నిర్ధారణ చేసుకోలేక ఇప్పుడు దోషిలాగా నిలబడింది. మీరు ఈ రిపోర్ట్ చూడండి మిలాడ్, దీంట్లో మరి భూమికి శరత్చంద్ర గారికి మధ్యన డిఎన్ఏ మ్యాచ్ కాలేదు కాబట్టి తిను దోషి అని నిర్ధారణ అయింది. డబ్బు కోసమే తన తండ్రిని హత్య చేయాలనుకున్న ఈ భూమికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి ఆ రిపోర్ట్ని జడ్జి గారికి ఇవ్వడం జరుగుతుంది. నో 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 అని చెప్పి గట్టిగా అరుస్తుంది భూమి. నా కన్న తండ్రి శరత్చంద్ర, ఇదంతా కూడా ఈ అపూర్వ చేసిన తప్పుల తడక, డబ్బుతో ఎంతటి దారుణైనా కొనొచ్చు అనుకుంటుంది, కానీ నేను జన్మతః నా తండ్రి అని చెప్పేసి ఏడుస్తూ కూలబడిపోతుంది. ఇంకా అమ్మా భూమి అని చెప్పేసి పాపం ఏమీ చేయలేని పరిస్థితి. ఇంకా వెంటనే జడ్జి గారు, చూడమ్మా నువ్వు ఏం చెప్పాలన్నా చెందాలన్నా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి, అంతే తప్ప ఇలా నువ్వు అరిచి గీపెట్టి ఏడిస్తే నమ్మదమ్మా కోర్టు. అయినా ఇప్పుడు నువ్వన్నట్టే డిఎన్ఏ టెస్ట్కి మేము ఇచ్చాము, ఆ డిఎన్ఏ రిపోర్ట్లో నీ తండ్రితో నీకు మ్యాచ్ కాలేదు, దానికి కోర్టు కూడా నీకు కోర్టు టైం వృధా చేసినందుకు అని చెప్పి అనగానే ఆగండి ఆగండి జడ్జి గారు, ఆగండి జడ్జి గారు అని చెప్పి గగన్ అంటాడు. ఎవరయ్యా మీరు, ఏదన్నా చెప్పాలి అంటే బోన్లోకి వచ్చి మాట్లాడండి, అంతే తప్ప బయట నుంచి కాదు అనగానే, ఓకే సార్ అని చెప్పేసి గగన్ బోన్లోకి వెళ్ళి నించుంటాడు. నించుని ఇంకా ఇప్పుడు చెప్పండి, ఎవరు మీరు? నా పేరు గగన్, శారదా కన్స్ట్రక్షన్ కంపెనీ ఎండీని. కానీ శరత్చంద్ర గారు మాకు బిజినెస్లో కొంచెం శత్రుత్వం ఉంది. కానీ ఆయన భూమి కూడా భూమి మా ఇంటికే డ్యాన్స్ టీచర్గా వచ్చిన తర్వాత శరత్చంద్ర గారి ఇంటిలోకి ఆయన తీసుకువెళ్ళారు. తనని కాపాడి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. కానీ అకస్మాత్తుగా తన కూతురు లాగా ప్రేమ కురిపించేవారు. ఇప్పుడు తనని లాస్ట్ క్షణాలలో భూమి మా దగ్గర పనిచేస్తుందని తెలుసుకుని కోపంతో బయటకు పంపించారు. అంతవరకు భూమికి నాకు శరత్చంద్ర గారి మధ్య జరిగిన ఒక యుద్ధం లాంటి సమస్య. కానీ ఇప్పుడు ఏ రిపోర్ట్ అయితే చూసి మీరు భూమికి శిక్ష విధించాలి అనుకుంటున్నారో అది రాంగ్ రిపోర్ట్ అని చెప్పేసి అంటాడు. ఏంటి మీరు మాట్లాడేది? ఏ ఆధారం లేకుండా ఎలా మాట్లాడతారు అని చెప్పి లాయర్ అంటాడు. ఉంది your honour, ఉంది, ఆధారాలతోనే మాట్లాడుతున్నాను. మీరు సమయం ఇస్తే జడ్జి గారికే నేను ఆ ఆధారాన్ని చూపించాలి అనుకుంటున్నాను. తప్పకుండా మీ దగ్గర ఏ రిపోర్ట్ ఉందో ప్రొడ్యూస్ చేయండి అని చెప్పి అనగానే ఇంకా ఫోన్ తీసుకుని వెళ్తాడు గగన్. ఆ ఫోన్లో మొత్తం as it is original DNA report అనేది ఉంటుంది. ఆ రిపోర్ట్ చూడంగానే మరి జడ్జి గారికే మతిపోతుంది. అంటే ఇంత ఇదిగా ఫేక్ రిపోర్ట్ కూడా ఉంటుందా? ఒరిజినల్ రిపోర్ట్ని మించినట్టుగా ఫేక్ రిపోర్ట్ తయారు చేస్తారా అని చెప్పేసి అనుకుని ఇంకా రిపోర్ట్ చూసి షాక్ అవుతాడు. చూసి వెంటనే ఈ రిపోర్టు ఎక్కడి నుంచి వచ్చిందో అన్ని మొత్తం వివరాలన్నీ కూడా వితిన్ 5 మినిట్స్లో అన్నీ తెప్పించుకుంటారు. ఇంకా ఆ డాక్టర్ని, ఆ సైంటిస్ట్ని కూడా రమ్మని చెప్పి పిలిపించటంతో సైంటిస్ట్ కూడా వస్తాడు. క్షమించండి, ఈ రిపోర్ట్ని మేము ప్రాణభయం నిలుపుకోవటానికి చాలామంది చాలా రకాలుగా ఆరోపిస్తూ ఉంటారు. అందుకని రిపోర్టుని తప్పుగా ఇచ్చామని చెప్పి బయట పెట్టలేదు. అసలైన రిపోర్టు ఆయన ఈ కేసులో ఉన్నారని, అతనైతే మీ దగ్గర ప్రొడ్యూస్ చేయగలరని అతనికి పంపించాము. కానీ గగన్ గారి ఫోన్లో ఉన్నది ఒరిజినల్ రిపోర్టు, అది ఫేక్ రిపోర్టు అని తేల్చంగానే ఒక్కసారిగా మరి ఆనందంతో భూమి, thanks Gagan గారు, మీకు నా మీద ఇంత ప్రేమ ఏంటి? ఏ నాన్నైతే మీకు ఇష్టం లేదనుకున్నారో ఆ నాన్న కూతుర్నని మీరే నిర్ధారణ చేశారు. Thanks Gagan గారు, ఇదే ఏదో ఒక రోజు నన్ను మీకు మీరే పెళ్లి చేసుకుంటానని చెప్పి అంగీకరిస్తారు, మీ మరదలుగా మీరు ఒప్పుకుంటారు, ఆ నమ్మకం నాకుంది అని సంతోషంలో ఉంటుంది భూమి. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Click చేసి.